Smart Fingers Masala Plus Wet Grinder. ఈ దసరాకి మా అమ్మగారికి నేను ఇచ్చిన చిన్న గిఫ్ట్ ఇది. ఈ model Smart Finger Masala Plus price వచ్చేసరికి నియర్లీ టెన్ థౌసండ్ అలా అయితే ఉందండి. నేను అమెజాన్లో ఆర్డర్ పెట్టాను. క్రెడిట్ కార్డ్ ఆఫర్ పోగా నాకు ఎనిమిది వేల ఏడు వందల ఇరవై ఐదు రూపాయలు అయితే పడింది. ఈ ప్రోడక్ట్ మనకి ఫ్లిప్కార్ట్లో అవైలబుల్ ఉంది, అమెజాన్లో అవైలబుల్ ఉంది, అలాగే జెన్ పవర్ అనే వెబ్సైట్లో అవైలబుల్ ఉంది. ఇంకొకటి స్మార్ట్ ఫింగర్ వాళ్ళది అఫీషియల్ వెబ్సైట్ ఉంది, smart finger tech dot com అని చెప్పేసి. ఆ వెబ్సైట్లో కూడా అయితే అవైలబుల్ ఉంది. నేనైతే అమెజాన్లో ఆర్డర్ పెట్టాను, క్రెడిట్ కార్డ్ ఆఫర్ ఉందని చెప్పి. ప్యాకింగ్ అయితే చాలా బాగా వచ్చింది, ఎక్కడ కూడా ఏ డ్యామేజ్ అయితే లేదు ప్రోడక్ట్కి. సో ఇప్పుడు మీకు బాక్స్లో మనకి ఏం వస్తున్నాయో చూపిస్తున్నాను చూడండి. గరిట ఒకటి, అలాగే అమెజాన్ ఇన్వాయిస్ ఒకటి, ఒక కార్డ్ ఒకటి. మనకి ఏమైనా డౌట్స్ ఉంటే ఆ కార్డ్స్ నెంబర్ ఇచ్చారు, కాల్ చేయమని. అలాగే మనకి యూజర్ మాన్యువల్, వారంటీ కార్డు ఒకటి. ఫింగర్ వెట్ గ్రైండర్ స్పెషాలిటీ ఏంటంటే పిండి మన చేతితో తీయాల్సిన అవసరం లేదు. ఫ్రంట్ ఒక క్యాప్ టైప్ ఉంటుంది, ఆ క్యాప్ తీస్తే మనకి పిండి అయితే ఆటోమేటిక్గా బయటకు వచ్చేస్తుంది. అలాగే మీకు పైన ఒక లిడ్ ఇచ్చారు చూడండి, లిడ్కి హోల్స్ కూడా ఇచ్చారు. వాటర్ కావాలంటే మనం దాని నుంచి కూడా పోసుకోవచ్చు. కోకోనట్ స్క్రాపర్ కూడా ఒకటి వచ్చింది. సో ఈ గ్రైండర్ మేము యూజ్ చేసిన తర్వాత మళ్ళీ వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తానండి. సో అది ఫ్రెండ్స్ ఈ video. Thank you so much for watching this video.